నా పేరు ప్రశాంత్, రేగడి గణాపూర్ విలేజ్ మాది, చేవెళ్ళ మండల్. ఈరోజు మధ్యాహ్నం మేము మా చేనులో పని చేసుకొని మధ్యాహ్నం లంచ్ చేద్దామంట అని చిట్టంపల్లి గేట్ నక్షత్ర హోటల్కు బిర్యానీ తిందామని వెళ్ళాం. మేము వెళ్ళినాక మేము ఒక ఫుల్ బిర్యానీ ఆర్డర్ చేసినాం. ఆర్డర్ చేసినాక అందులో మన బాసాలు స్టీల్ వచ్చిందంట. స్టీల్ వచ్చేసరికి స్టీల్ వచ్చిందని వాళ్ళ స్టాఫ్ని పిలిచి చెప్పినాం, స్టీల్ ఉంది అందులో అంట అని. అంటే వాళ్ళు ఏమన్నారు, మేము తింటున్నాం, మా పర్మిషన్ లేకుండానే వాళ్ళు తీసుకొని మటన్ బిర్యానీ తెచ్చి మా ముందర మళ్ళీ పెట్టారు. పెట్టేసరికి ఏమైంది, మళ్ళీ అందులో కూడా గ్రేవీ లేదు, ఏమీ లేదు, పీసులు తక్కువ ఉన్నాయి. అరే ఇట్లా ఎందుకు చేసిర్రా, మేము అమౌంట్ ఇస్తున్నాము, ఇంతకుముందు తప్పు చేసిర్రు, మళ్ళీ ఇట్లా ఎట్లా చేస్తుర్రు అంట అని చెప్పి అడిగి వాళ్ళ ఓనర్ తానికి పోయి అడుగుతున్నాం. అడుగుతుంటే వాళ్ళ ఓనర్ కొంతసేపు లేదు అది ఇది అంటాను అన్నాడు. అన్నాక అరే అట్లా ఎట్లా అవుతుంది మాకు, ఇట్లా ఎట్లా చేసిర్రు అంటాను మేము అంటే, ఆయన ఏమంటాడు, ఆయన రేస్ అయిపోయిండు, ఏకదమ్ రేస్ అయిపోయి ఏందిరా ఇది చూసుకున్నామంట అని అన్నారు. మేము ఇట్లనే ఉన్నాం గ్యాంగ్, మేమందరం ఉండగానే వాళ్ళ స్టాఫ్ మొత్తం మా పైన చైర్స్ రాడ్స్ ఏవి ఉంటే వాళ్ళ చేతికి ఏది దొరికితే దాంతో మా మీద మొత్తం అటాక్ చేసిర్రు.
అటాక్ చేసి ఒక విచక్షణ రహితంగా మా మీద అటాక్ చేసిర్రు. మమ్మల్ని అందరినీ ఘోరంగా కొట్టిర్రు. ఒక్కొక్కరికి ఇగో ఈయనకు ఈయనకు మొత్తం వాతలు వచ్చేటట్టు ఏది దొరికితే దాంతో కొట్టిర్రు. మీరే దయచేసి మన పోలీస్ యాజమాన్యం, మీడియా మిత్రులు మీరందరు కలిసి మాకు న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మాకు వచ్చిన తర్వాత ఏమైందంటే వీళ్ళందరినీ కొడుతూ ఉన్నారు. నేను అక్కడనే ఉండి 100 డయల్ కాల్ చేస్తూ ఉన్నా. మరి చేవెళ్ల మండలి కాబట్టి అక్కడ వెళ్ళిపోతుంది కాలు. ఆ గ్యాప్లోనే వచ్చేసి ఇక్కడ వెంబడి పడ్డారు వాళ్ళు. ఇద్దరు ముగ్గురు ఆ దెబ్బలు తట్టుకోలేకపోయి అక్కడ అంతారం గేట్ వరకు ఉరుకుతుంటే కూడా ఒక ఐదారు మంది వెంబడి వచ్చి ఆ స్వీట్ హౌస్ దగ్గర కూర్చున్నాను. మళ్ళీ గుంజుకొని వచ్చి రోడ్డు పాయింట కొట్టుకుంటూ వచ్చేసారు. కొట్టుకుంటూ వచ్చి ఒక గ్యాంగ్ లెక్క వేసి అప్పటిలోపే మళ్ళీ చనగంలో పోలీసు వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రీచ్ అయిపోయేసరికి పోలీస్ వాళ్ళు వచ్చినందుకు మాకు జర మాకు దెబ్బలు తప్పినాయి అనుకుంటున్నాం మనం.
మీరు వాళ్ళని అడిగితే ఏమన్నారా మళ్ళీ ఏమన్నా?
ఎవరిని?
యజమాని, హోటల్ యజమాని.
యజమాన్యం అంటే ఏమంటున్నా అంటే, మీరు బిల్లు కట్టగా మీరు ఇట్లా నొల్లి చేస్తున్నారా, మీరు ఏంది అట్లా సతాయిస్తారు, వస్తాయి ఇచ్చినాం కదా, ఎక్స్ట్రా ఇచ్చినాం కదా, అది తీసుకొని వెళ్ళిపోండి, ఇక మళ్ళా పైసలు కట్టవలసి వస్తుంది అని చెప్పి చిల్లరగా ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. మీరు చెప్పుకోండి, ఎవరు చెప్తే చెప్పుకోండి, 18 ఎకరాల భూమి ఉంది నాకు, ఎవరు చెప్పుకో వాళ్ళకి చెప్పుకోపోండి, ఏం చేస్తారా మీరు అని చెప్పేసి అటాక్ చేసారు అందరి పైన.
ఏమిటితో కొట్టినారు?
రాడ్లు, ఆ చైర్లు, అది కేబుల్ వైర్ ఉన్నది వాళ్ళ దగ్గర ఆల్రెడీ గరిటెతోటి కొట్టుంది, మా దగ్గర వీడియో కొట్టుంది. మాదేమన్నా మిస్టేక్ ఉంటే వాళ్ళ ఫుటేజ్లో చూపించమనండి, మాదేమన్నా ఉంటే మమ్మల్ని ఏమన్నా అనండి. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం వాళ్ళని అయితే మేము ఊరుకోము, ఏడు దాకైనా సరే మేము తయారున్నాం.
గిరిధర్ మరికొందరు రేగడిగన్పూర్ గ్రామం చేవెళ్ళ మండలం నుంచి వచ్చి మన నక్షత్ర హోటల్లో ఈరోజు మధ్యాహ్నం లంచ్ ఆర్డర్ చేసినారు. ఒక చికెన్ బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ మరియు ఒక బిర్యానీ ఆర్డర్ చేస్తే వాళ్ళు వస్తే వడ్డించిన వెయిటర్ వచ్చి వడ్డిస్తే అందులో ఇనుప చువ్వలు వచ్చినాయని చెప్పేసి కంప్లైంట్ చేస్తే వీళ్ళు చికెన్ బిర్యానీ బదులు మళ్ళీ వాళ్ళు మటన్ బిర్యానీ పెట్టినారు. ఆ మటన్ బిర్యానీ పెడితే ఆ మటన్ బిర్యానీలో దీంట్లో సరిగా స్పైసీ లేదు, ముక్కలు లేవు అని చెప్పేసి వీళ్ళు అడగగా, మీరెందుకు ఇట్లా చేస్తున్నారు, ఏం చేస్తారా మీరు పెట్టకపోతే అని చెప్పేసి ఓనర్ అని వాళ్ళని తిట్టడం జరిగింది. తిడితే అలా ఎందుకు తిడుతున్నావు అనగా గొడవ జరిగింది ఇద్దరి మధ్యన. ఆ గొడవలో భాగంగా ఈ హోటల్ సిబ్బంది వాళ్ళు వారిపై దాడి చేసినారని చెప్పేసి కంప్లైంట్. అయితే ఇనుప రాడ్లతో, వైర్లతో, మన గంటెలతో కొట్టినారని చెప్పేసి కంప్లైంట్. అందులో వారికి వీపుల మీద, కడుపుల మీద గాయాలైనాయని చెప్పేసి వచ్చి కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. పిటిషన్దారు మల్కాపురం గిరిధర్ పిటిషన్దారు, అక్యూజ్డ్ నక్షత్ర హోటల్ ఓనరు మరి హోటల్ ఓనర్ భార్య మరియు వారి సిబ్బందిపై.
మొత్తం ఎంతమంది?
సిబ్బంది అంటే ఒక 5-6 మంది.